ప్రభునందు దేవుని సంగమా, మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ యొక్క సమయంలో దేవుని పరిశుద్ధమైన లేఖనంలో నుంచి ఫిలేమోన్ రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో మనం చూసుకున్నట్లయితే, మరి ప్రేమను గూర్చి యేసుక్రీస్తు ఎడల పరిశుద్ధుల ఎడల మరి మీకు కలిగి ఉన్నటువంటి మరి ఆ యొక్క విశ్వాసమును గూర్చి నేను విని మరి దేవునికి మరి ప్రార్ కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థిస్తున్నాను అంట. కాబట్టి మరి అపొస్తలుడైనటువంటి పౌలు ఫిలేమోనుకు రాస్తూ మీలో లేకపోతే సంఘములో ఉన్నటువంటి మరి ప్రేమను గూర్చి, ఇతర విశ్వాసుల పట్ల మీకున్నటువంటి విశ్వాసాన్ని గూర్చి మరి నేను ఆ యొక్క విషయాలన్నింటినీ కూడా విని ఆ యొక్క మరి పరిస్థితులన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకొని నేను ఎంతగానో సంతోషిస్తున్నాను, దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేస్తున్నానని చెప్పి అపొస్తలుడైన పౌలు తెలియపరచడం మనం విన్నాం. కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో కూడా మరి ఆ యొక్క విషయాలను ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ మరి ఆరో వచనం అంటాడు, అనగా సమస్త ఉపదేశంలోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి అంటున్నాడు. అంటే ఈ కొరింథీ సంఘము ఉపదేశములోను మరి తర్వాత జ్ఞానములోను గొప్పవారైపోయినారు అని చెప్పి ఆయన విని సంతోషిస్తా ఉంటున్నాడు. నిజంగా ఈనాడు చాలా మంది చాలా సంఘాలు మరి డబ్బులు ఐశ్వర్యవంతులైపోతున్నారు, లేకపోతే ఆస్తిపాస్తులు విస్తరించడంలో గొప్ప సంఘాలుగా మారిపోతున్నాయి తప్ప మరి దేవుని యొక్క ఉపదేశము అంగీకరించడంలో కానీ, దేవుని యొక్క వాక్యపు యొక్క మరి జ్ఞానాన్ని కలిగి ఉండడంలో కానీ గొప్పగా విస్తరించలేకపోతా ఉంటున్నాయి. కాబట్టి అలాగున మనము మరి అటు ఆ జ్ఞానములోను తర్వాత మరి ఉపదేశంలో విస్తరించేటువంటి వాళ్ళముగా గొప్ప వాళ్ళముగా ఉండేటట్టుగా మనమందరం కూడా పరిణతి చెంది ప్రభులో ముందు కొనసాగుదాం. నందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూసి మీ విషయమై దేవునికి కృతజ్ఞతలు అర్పిస్తున్నాను అంటాడు. కాబట్టి క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడినటువంటి ఇట్టి యొక్క మరి కృపను బట్టి నేను దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అంటున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాలు మనం చదువుకున్నట్లయితే, మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీకు నాతో పాటు పాలువారై ఉండుట చూచి అంటాడు. అంటే ఈ యొక్క ఫిలిప్పి మరి సంఘంలో ఉన్నటువంటి వారు మొదటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా సువార్తలో పాలువారు పాలువారై ఉన్నారు. మీరు ఈ విధంగా పాలువారై ఈ విధంగా కొనసాగడంలో మరి ఈ క్రియను ప్రారంభించినటువంటి వాడు ప్రభువే అని, మీరు ఈ క్రియను అంతం వరకు కొనసాగిస్తారని చెప్పి మిమ్మల్ని గూర్చి నేను ఎంతగానో సంతోషిస్తూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నానని చెప్పి ఆయన తెలియపరుస్తుంటున్నాడు. తర్వాత కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటో అధ్యాయము మూడో వచనము నాలుగో వచనాన్ని గనక మనం మరి పరిశుద్ధులు పరిపూర్ణులై ప్రభువుతో మరి ఫలించుటను బట్టి తన తన వలన విశ్వాసులందరూ ప్రభువులో స్థిరపడటను బట్టి ప్రార్థన ద్వారా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నాడు. అపోస్తులైనటువంటి పౌలు పరిశుద్ధులు పరిపూర్ణులై ప్రభువులో ఫలించుటను బట్టి తన వలన విశ్వాసులు విశ్వాసులందరూ కూడా ప్రభువులో స్థిరపడుటను బట్టి ప్రార్థన ద్వారా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాడు. కాబట్టి పరిశుద్ధులు పరిపూర్ణులైనప్పుడు మరి ప్రభువులో ఆనందిస్తున్నప్పుడు ఆ విశ్వాసము, ప్రేమ, ఉపదేశాన్ని అంగీకరించి నడుచుకుంటున్నప్పుడు వారందరి విషయాన్ని బట్టి ప్రార్థనలో ప్రార్థన ద్వారా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. కాబట్టి మొదటిది మనము దేవునికి కృతజ్ఞత ఏ విధంగా చెల్లించవచ్చు అంటే ప్రార్థన చేయుట ద్వారా కృతజ్ఞతలు చెల్లించవచ్చు అన్న సంగతిని అపోస్తులైన పౌలు ద్వారా మనము మరి వినగలుగుతూ ఉంటున్నాం. తర్వాత మార్కు సువార్త ఒకటో అధ్యాయము నలభై రెండు నుంచి నలభై ఐదు వచనాలు మనం చదువుకున్నట్లయితే ఒక కుష్ఠరోగి ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా నన్ను స్వస్థపరుస్తావా అని చెప్పి ఆయన అడిగినప్పుడు మరి యేసు ప్రభుల వారు ఆ కుష్ఠరోగిని ముట్టి స్వస్థపరిచి నువ్వు నాకు ఇష్టడవే అని చెప్పి మరి ముట్టి స్వస్థపరిచి ఉంటున్నాడు. అయితే ఆ కుష్ఠరోగితో ఆయన తెలియపరిచినటువంటి ఇది ఏమిటంటే, ఎవరితో కూడా ఈ విషయాన్ని చెప్పవద్దు, నువ్వు వెళ్ళి మరి నీ దేహమును యాజకులకు కనపరుచుకొని మోషే నియమించిన కానుకను నువ్వు సమర్పించమని చెప్పినప్పుడు అతడు వెళ్ళి మరి యాజకులకు తన దేహాన్ని కనపరుచుకుంటూ మరి ఆ విధంగా కానుకను సమర్పిస్తూ ఆయన ఏం చేశాడనంటే జనులందరికీ కూడా ఆ గ్రామమంతా కూడా యేసు ప్రభు గురించి ఆయన చేసినటువంటి మేలు గురించి అందరికీ కూడా చాటి చెప్పినట్టుగా మనం చూడగలుగుతుంటున్నాం.
ఆశ పెట్టి
అంటే రెండో యొక్క విధానం ఏమిటిది మనం దేవునికి కృతజ్ఞత చెల్లించేది అంటే, ఆ కుష్టివాడు మరి ఆయన నామమును గురించి సర్వలోకానికి తెలియపరిచినట్లుగా మనము సువార్తను ప్రకటించుట ద్వారా దేవునికి కృతజ్ఞతలు చెల్లించవచ్చు.
ఎంత ఎంతకాలం బట్టి
దేవుని నామానికి మహిమ కలుగును గాక, ఆమేన్.
కూడా
కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి.
మీకు జ్ఞాపకం
రెండవది ఏంటంటే దేవుని సువార్తను ఇతరులకు ప్రకటించుట ద్వారా కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవచ్చు.
నోటి సాక్షి ఆదరిస్తున్నారు.
ఇక మూడో విషయం ఏంటంటే లూకా సువార్త ఐదో అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వచనాలు.
నా.
మరి సీమోను పేతురు యేసు ప్రభు మరి మొదట ఆయన మోకాళ్ళ ఎదుట వారు సాగిల పడుతుంటున్నారు. ఎందుకు వారు సాగిల పడుతున్నారంటే ఈ సీమోను పేతురు అయినటువంటి మరి వాళ్ళు వలలు బాగు చేసుకుంటూ మరి ధరిని ఉన్నప్పుడు ఆయన వచ్చి సీమోనుదైనటువంటి దోణిని చూసి అందులో ఎక్కి ఈ దోణిని కొంచెం లోపలికి నడిపించమన్నప్పుడు అతడు లోపలికి నడిపించాడు. ఎప్పుడైతే లోపలికి నడిపించి మరి ఆయన ప్రసంగించి బోధించడం అయిపోయిన తర్వాత, ఇదిగో మీ వలలు మరి వెయ్యండి అని చెప్పాడు. అప్పుడు అంటూ ఉన్నారు కదా వాళ్ళందరూ కూడా, అయ్యా రాత్రంతా కూడా మేము కష్టపడ్డాము, ఇందులో ఏమి కూడా మాకు దొరకలేదు, అయినా చేపలు పడేది రాత్రికాల సమయంలోనే, పగులు పడవే అని చెప్పి ఆయనతో చెప్తా ఉంటే, ఇదిగో మరి నేను తెలియపరుస్తున్నాను కదా, ఈ సమయంలో మీరు వలను వేయండి అంటున్నాడు. అప్పుడు కుడి వైపుకు మీరు వలను వేయండి అని చెప్పి వారితో చెప్పినప్పుడు, అయినను నీ మాట చొప్పున మేము వల వేస్తున్నామని చెప్పి వారు ఆయన మాట చొప్పున వలను వేశారు. అప్పుడు విస్తారమైనటువంటి చేపలు ఆ వలలో పడినట్టుగా వల పిగిలిపో పోవునంతగా చేపలు అందులో పడుతున్నప్పుడు దరిలో ఉన్నటువంటి వారికి సైగ చేసి చెప్పారు, ఇదిగో రండి రండి అందరూ కూడా, ఇక్కడ చేపలు విస్తారంగా పడ్డాయి, ఈ చేపలు మరి ఆ మనమందరం కూడా పంచుకుందాం తీసుకుందాం రండి అని చెప్పినప్పుడు ఆ ధరలో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి ఆ చేపలన్నీ కూడా మరి బయటికి తీసుకొని వారి యొక్క పడవల్లో వేసుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నట్టుగా చూడగలుగుతుంటున్నాం. అంటే ఇక్కడ మరి ఆ చేపలు పడిన తర్వాత ఆయన మాటలో ఎంత శక్తి ఉందో, ఆయన మరి చెప్పినటువంటి మాటకు లోబడితే ఎంత గొప్ప దీవెన జరుగుతుందో మరి సీమోను పేతురు అంటున్నాడు కదా. అది చూసిన తర్వాత, ప్రభువా నేను పాపాత్ముడనయ్యా, నన్ను విడిచిపొమ్ము అంటూ మరి ఆయన ఎదుట మోకాళ్ళు నీ సాగిల పడుతుంటున్నాడు. కాబట్టి మూడవది ఏమిటంటే మనము దేవుని యొక్క సన్నిధిలో మరి ఆయన మరి ఆయన పాదపీఠం దగ్గర సాగిలపడి మనం ఆయనకు కృతజ్ఞతలు తెలియపరచవచ్చు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. న్యాయాధిపతులు పదకొండో అధ్యాయము ముప్పై వచనము, ముప్పై నాలుగో వచనము, తర్వాత ముప్పై తొమ్మిదో వచనం. న్యాయాధిపతులు పదకొండో అధ్యాయము ముప్పై నుంచి ముప్పై తొమ్మిది, తర్వాత మరి ముప్పై తొమ్మిదో వచనం వరకు మనం చూసుకున్నట్లయితే అక్కడ కొన్ని విషయాలు ఆయన మనకు బయలుపరుస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క వ్యక్తి మరి నేను అమోనీయులను జయించి తిరిగి వచ్చినప్పుడు, ప్రభువా నా ఇంటిలో నుండి ఏదైతే బయటకు వస్తా ఉంటుందో దాన్ని నీకు ఇవ్వడానికి నేను ఇష్టపడుతున్నాను అని చెప్పి మొక్కుబడి చేసుకొని వెళ్ళిపోతూ ఉంటున్నాడు. యెఫ్తా ఎప్పుడైతే ఆ విషయాన్ని బట్టి అట్లా మరి దేవునితో ప్రమాణం చేసుకొని వెళ్ళిపోయి ఉంటున్నాడో, ఆయన వెళ్ళిపోయిన తర్వాత మరి అక్కడ ఈ యొక్క అమ్మోనీయులను మరి ఈ యొక్క యెఫ్తా జయించి తిరిగి గృహానికి వస్తూ ఉంటున్నాడు. ఆయన ఎప్పుడైతే తిరిగి గృహానికి వస్తూ ఉంటున్నాడో ఆ సమయంలో తంబురను చేత పట్టుకొని తన కుమార్తె గృహంలో నుంచి తనను ఎదుర్కోవడానికి, విజయంలో వస్తున్నటువంటి తండ్రిని ఎదుర్కోవడానికి ఆమె ఎదురు వెళుతా ఉంటుంది. అప్పుడు యెఫ్తా అనుకున్నాడు, ఇదిగో నా కుమార్తె మరి ఇంటిలో నుండి బయటకు వచ్చింది కదా, నేను దేవునికి మాట ఇచ్చి ఉంటున్నాను, ఇప్పుడు మరి నా ఇంటిలో నుండి వచ్చిన దాన్ని నేను మరి నీకు ప్రతిష్ఠిస్తాను, తర్వాత దాన్ని దహన బలిగా ఇచ్చేస్తానని చెప్పానని చెప్పి కుమార్తెతో చెప్పినప్పుడు ఆమె కూడా తండ్రి ఇచ్చిన మాటకు మరి లోబడి వ్యతిరేకించకుండా, ఇదిగో మరి నీవు ప్రభువుకి ఏ విధంగా అయితే మాట ఇచ్చినావో ఆ విధంగా నువ్వు చెయ్యి అని చెప్పి తాను తన కన్యత్వం గురించి కొన్ని రోజులు విలపించిన తర్వాత మరి యెఫ్తా తన కుమార్తెను దేవునికి అట్లా సమర్పించినట్టుగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. కాబట్టి ఇక్కడ మరి కుమారులను లేకపోతే కుమార్తెను వారికిచ్చి మరి దేవునికి కృతజ్ఞతను తెలియపరిచినట్లుగా ఈ యొక్క వచనం ద్వారా మనం చూడగలుగుతున్నాం. కీర్తనలలో నూరో కీర్తన నాలుగో వచనాన్ని, తర్వాత అరవై తొమ్మిదో కీర్తన ముప్పై వచనాన్ని, అపోస్తల కార్యము పదహారు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు మరి చాలా విషయాలు అక్కడ రాయబడి ఉంటున్నాయి. ఈ యొక్క సందర్భాలన్నీ కూడా మనం పరిశీలన చేసినప్పుడు మనకు కనబడుతున్నటువంటి విషయం ఏంటంటే మరి దేవుని యొక్క సన్నిధిలో అపోస్తుడైనటువంటి మరి ఆ పేతుర్ని పౌలుని పేతుర్ని అపోస్తుడైనటువంటి మరి పేతుర్ని చాలా దెబ్బలు కొట్టి మరి చెరసాలలో వేసినప్పుడు, మరి సువార్త ప్రకటించకూడదని వారిని బంధించినప్పుడు ఆయన ఎంతగానో మరి చెరసాలలో ఉన్నప్పుడు దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటున్నాడు. ఆయన మరి ఎందుకు ఆ విధంగా చేయగలుగుతున్నాడంటే, నన్ను దేవుడు మరణానికి అప్పగించలేదు, లేకపోతే నేను ఈ దీని వలన మరణాన్ని పొందుకోలేదు అని చెప్పి వాళ్ళు ఖైదీలుగా ఉన్నప్పటికీ, బోండలు వేసి భద్రంగా బిగించి ఉన్నప్పటికీ కూడా వారెంతగానో మరి ఆ యొక్క విషయంలో నలిగిపోతున్నట్టుగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. వారు నలిగిపోతూనే ఏం చేస్తున్నారంటే కృతజ్ఞతగా, ఇదిగో మేము చావనందుకు, చావకుండా బ్రతికినందుకు దేవునికి మరి కృతజ్ఞతలని చెప్పి పాటలు పాడుతూ దేవునికి కృతజ్ఞతలు తెలియపరిచినట్టుగా మనం చూడగలుగుతుంటున్నాం. కాబట్టి ఈ యొక్క సమయంలో మనము ఏదైనా మరి చాలా దెబ్బలు తగిలి, లేకపోతే మన పరిస్థితులు చాలా దెబ్బలు కలుగున తగులుతున్నటువంటి పరిస్థితుల గుండా మనం వెళుతున్నప్పటికీ కూడా దేవునికి మనము కృతజ్ఞతలు చెప్పడము మానకూడదన్న సంగతిని జ్ఞాపకం చేస్తుంటున్నాను. దేవుడు ఈ విధంగా మరి ఈ దినం విన్నటువంటి వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.